Welcome to View Point. తాటి బెల్లం సహజంగానే ఎంతో రుచికరమైనదే. నార్మల్ టేస్ట్ కంటే కాస్త క్యారమలైజ్డ్ రుచితో గోధుమ రంగులో కాస్త స్మోకీ ఫ్లేవర్తో ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ప్రాసెస్డ్ షుగర్ కంటే ఈ తాటి బెల్లం సహజంగా కెమికల్స్ లేకుండా తయారవుతుంది. కాబట్టి healthy and tasty option. Normal బెల్లం కంటే కూడా కొన్ని విధాలుగా ఇది చాలా మంచిదే. దీనికి కారణాలు లేకపోలేదు. నార్మల్ బెల్లం కంటే ఈ బెల్లంలో కొన్ని మినరల్స్, విటమిన్స్ ఎక్కువగానే ఉంటాయి. తాటి బెల్లాన్ని తాటి చెట్ల రసం నుంచి తయారు చేస్తారు. ఈ రసాన్ని కట్టెల పొయ్యి మీద వేడి చేసి బెల్లంలా తయారు చేస్తారు. ఇందులో iron, magnesium, calcium, phosphorus, potassium వంటి ముఖ్య ఖనిజాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎలాంటి కెమికల్ శరీరానికి హాని చేసే ఎలాంటి పదార్థాలు ఇందులో లేవు. ముందుగా చెప్పుకున్నట్లు ఈ బెల్లాన్ని తాజా తాటి రసాన్ని మరిగిస్తారు. బాగా చిక్కబడి కాస్త దగ్గరయ్యే వరకు ఉంచుతారు. చిక్కబడిన మిశ్రమాన్ని చెక్క అచ్చుల్లో పోస్తారు. ముఖ్యంగా వీటిని గుండ్రని డిస్క్ లాంటి పదార్థాల్లో పోస్తారు. అలాగే ఉంచి చల్లారుస్తారు. అందుకే మనకి అవి గుండ్రని ఆకారంలో దొరుకుతాయి. దీన్ని సేకరించడం నుంచి తయారు చేసే వరకు అంతా శాస్త్రీయ పద్ధతిలోనే ఉంటుంది. తాటి బెల్లం రుచి మాత్రమే కాదు, ప్రాసెస్డ్ షుగర్ కంటే చాలా మంచిది. దీన్ని తినడం వల్ల ఎన్నో లాభాలు పొందవచ్చు. తాటి బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. దీంతో హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఎవరైతే రక్తహీనత నుంచి సమస్య నుంచి బాధపడుతున్నారో వారికి ఈ బెల్లం వరమని చెప్పవచ్చు. అంతేకాదు, ఇందులోని మెగ్నీషియం కారణంగా నాడీ వ్యవస్థకి హెల్ప్ చేస్తుంది, నరాలను శాంతపరుస్తుంది. నార్మల్ గానే రక్తహీనతని దూరం చేసుకోవాలనుకునే వారు దీనిని తీసుకోవచ్చు. అయితే ఎక్కువ పరిమాణంలో తీసుకోవడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. తాటి బెల్లంలో కాల్షియం, ఫాస్ఫరస్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రెండు కూడా ఎముకలు, దంతానికి బలంగా చేస్తాయి. ఇందులోని పొటాషియం కంటెంట్ జీవక్రియని పెంచుతుంది, రక్తపోటు స్థాయిలను ఎఫెక్ట్ చేస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి కెమికల్స్, ప్రాసెస్ లేని తీపిని మీరు తీసుకున్న వారవుతారు. అయితే మీరు దీనిని తీసుకునే ముందు డాక్టర్ సలహా తీసుకొని ఎంత తీసుకోవాలో తెలుసుకోవటం మంచిది. ఎందుకంటే మీ సమస్య ఆధారంగా వారు మీకు సలహాలు ఇస్తారు.